అందరికి నమస్కారం. లాస్ట్ వీడియోలో హార్ట్ ఎటాక్ యొక్క లక్షణాలు వివరంగా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో హార్ట్ ఎటాక్ వచ్చిన తర్వాత నేను ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నాను, హాస్పిటల్కి ఎలాంటి వ్యత్యాసం ఉంటుంది, ప్రస్తుతం ఉన్నటువంటి డాక్టర్లు వాళ్ళు ఏ విధంగా పేషెంట్ల పట్ల ప్రవర్తిస్తున్నారు అనేది కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అయితే నాకు హార్ట్ ఎటాక్ లక్షణాలతో నేను స్థానిక హాస్పిటల్ నుంచి దగ్గరలో ఉన్నటువంటి తిరుపతి ఓ ప్రైవేట్ హాస్పిటల్ పోయిన తర్వాత అక్కడ హాస్పిటల్లో నేను మధ్యాహ్నం 2:30 సమయంలో నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత నాకు రెండు చేతులకి ఇంజక్షన్ పెట్టి ఏవో ఇంజక్షన్ చేశారు. డాక్టర్ గారు వస్తారు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తర్వాత నేను అప్పుడైతే బాగా నార్మల్గానే ఉన్నాను. చేతులు కొంచెం మంట, లైట్గా మంట ఇలా ఉంది నాకు. అయితే మంట అనేది చేతిలో మంట అనేది విపరీతంగా సాయంత్రం 7, 7:30 సమయంలో విపరీతంగా ఎక్కువైపోయింది. ఆ సమయంలో డాక్టర్ గారు వచ్చి మంట ఎక్కువవుతుంది అంటున్నారు కాబట్టి మేము ఇంజక్షన్ చేస్తాము, ఇంజక్షన్ చేసిన తర్వాత మీకు మంట తగ్గిపోతుందని నాకు చెప్పడం జరిగింది. సరే అని చెప్పేసి నేను ఇంజక్షన్ చేయించుకున్నాను. ఇంజక్షన్ చేసిన గంట లోపల నాకు మంట కూడా తగ్గిపోవడం జరిగింది. నేను నార్మల్ స్థితికి రావడం కూడా జరిగింది. అయితే అప్పుడు నేను బాగానే ఉన్నాను. మరుసటి తెల్లారి డాక్టర్ గారు వాళ్ళు అక్కడ జూనియర్ డాక్టర్ వీళ్ళు వచ్చి మీకు హార్ట్ ఎటాక్ వచ్చింది, హార్ట్లో బ్లాక్ ఉండే అవకాశం ఉంది, యాంజియోగ్రామ్ చేయాలి అని అన్నారు. సరే అని చెప్పి కూడా చెప్పాను. మా వాళ్ళకి ఏ విషయమైనా చెప్పండి, ప్రతిదీ కూడా మా వాళ్ళకి తెలియజేయండి అని చెప్పేసి డాక్టర్ గారితో నేను చెప్పడం జరిగింది. అయితే నాకు ఆ యాంజియోగ్రామ్ అనేది నేను అక్టోబర్ 13 తేదీన నేను హాస్పిటల్లో జాయిన్ అయితే ఆ యాంజియోగ్రామ్ టెస్ట్ అనేది నాకు అక్టోబర్ 17న చేయడం జరిగింది. స్టెంట్స్ అనేది అక్టోబర్ 19న చేశారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అనేది అక్టోబర్ 21న నేను రావడం జరిగింది. అయితే హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత కూడా నేను 2-3 రోజులకు ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవడము, ఇలాంటి చేతిలో మంట ఇలాంటివి ఉండడంతో ఆందోళన చెందుతూ నేను మా 2 డేస్కి ఒకసారి కూడా హాస్పిటల్కి వెళ్ళిపోవడం కూడా జరిగేది. అలా 20 డేస్ తర్వాత కూడా నాకు మళ్ళీ మంట వస్తుండటంతో డాక్టర్ గారికి నేను ఇలా మంట వస్తుందండి చేతిలో, వెడంచే కూడా నాకు కొంచెం లాగుతుంది అన్నట్టు అని చెప్పడంతో వారు నా యాంజియోగ్రామ్ సీడీ చూసి నీకు ఇంకో బ్లాక్ ఉండదు, 65 ఉంది, ఇంకో స్టెంట్స్ వేయాలి, ఒక నెల దాకా మందులు రాస్తున్నాను, నెల తర్వాత రాండి అని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. అయితే నేను ఎంతో ఆందోళన చెంది ఇదేంది అప్పుడు 2 స్టెంట్స్ వేశారు, మళ్ళీ అప్పుడు బ్లాక్ ఉందని ఇంకో బ్లాక్ ఉందని చెప్పలేదు కదా, ఇప్పుడు ఇంకో బ్లాక్ ఉందని పాత యాంజియోగ్రామ్ చూసి చెప్తున్నారు, ప్రజెంట్ మళ్ళీ యాంజియోగ్రామ్ చేయకుండా. అయితే ఎలా బ్లాక్ అప్పుడు లేని బ్లాక్ ఇప్పుడు ఎలా వచ్చింది అని ఆందోళన చెంది ఇక్కడి నుంచి నేను మళ్ళీ చెన్నైలోని ఒక హాస్పిటల్కి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అక్కడికి వెళ్ళినా కూడా నాకు మళ్ళీ యాంజియోగ్రామ్ చేసి బ్లాక్స్ అంత లేదు, స్టెంట్స్ వేయాల్సిన అవసరం లేదు, మెడిసిన్ సరిపోద్దని కూడా అక్కడ డాక్టర్ కూడా చెప్పడం జరిగింది.
అలాగా కొద్ది రోజు ఒక నెల తర్వాత కూడా నేను అక్కడ డాక్టర్లు కూడా అడగడం జరిగింది. నాకు స్టెంట్స్ వేస్తున్నారు కదా, హార్ట్ ఎటాక్ ఎందుకు వచ్చిందంటే ఎందుకు వచ్చిందనే సంగతి వాళ్ళు కూడా నాకు చెప్పేవాళ్ళు కాదు. ఆ తర్వాత నాకు సరైన సమాధానం అక్కడ కూడా దొరకలేదు. తర్వాత నెల్లూరులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా నేను పోవడం జరిగింది. అక్కడ కూడా నా పాత యాంజియోగ్రామ్ సీడీలు చూసి మీకు స్టెంట్స్ వేయాల్సిన అవసరం లేదు, కానీ స్టెంట్స్ ఎందుకు వేసారు అని ఒకసారి అంటారు. ఒకసారి వచ్చి మీకు బైపాస్ చేసే ప్రాబ్లం ఉందని చెప్పి ఒకసారి అంటారు. ఇలాగా హాస్పిటల్కి మెడికల్ రిపోర్ట్స్ అనేది, బ్లడ్ టెస్టుల రిపోర్ట్స్ అనేది మారుతున్నాయి. ఆ 2D echo టెస్టులు అనేది కూడా ఒక హాస్పిటల్లో 42 ఉంటుంది, ఇంకో హాస్పిటల్లో 40 ఉంటుంది, ఇంకో హాస్పిటల్లో 65 వచ్చింది. తర్వాత మళ్ళీ ఇంకో హాస్పిటల్లో 36 ఉందని చెప్పడం ఇలాంటి నాకు జరిగాయి. నేను ఎంతో ఆందోళన చెంది మెడిసిన్ తీసుకుంటున్నాను. అయితే ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నాను. కొన్ని ఆరోగ్య నియమాలు పాటిస్తూ ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నాను. కానీ హాస్పిటల్లో నేను ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ప్రస్తుతం హాస్పిటల్లో చూస్తుంటే ఏమి అంతగా కరెక్ట్ అయినటువంటి ట్రీట్మెంట్ అందించట్లేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ రిపోర్ట్స్ ఇంకో హాస్పిటల్ రావట్లేదు. ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్ ఇంకో మెడిసిన్ రాస్తే ఇంకో హాస్పిటల్లో ఇంకో మెడిసిన్ రాస్తున్నాడు ఇంకో డాక్టర్. అంతేకాకుండా పేషెంట్ డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్లో దేవుని చూస్తూ వస్తాడు పేషెంట్ అనేది. ఆ పేషెంట్ పట్ల డాక్టర్లు అనేవాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారంటే కేవలం వాళ్ళు వ్యాపారం మాత్రమే చేస్తున్నారు పేషెంట్లతో. నా విషయంలో అదే జరిగింది. ఎందుకంటే నేను ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటంటే డాక్టర్లతో పేషెంట్ దగ్గర కూర్చోబెట్టుకొని ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి ఇవి తెలుసుకొని దానికి ఎలాంటి మందులు వాడాలనేది వివరంగా చెప్పడం ఇలాంటి చేయాలి. కానీ డాక్టర్లు అలా వివరంగా చెప్పకపోగా ఏమైతే సమస్య ఉందో ఆ సమస్యకి మెడిసిన్ అనేది నెల 2 నెలలకు రాసేయడం, నెల తర్వాత రండి, మీకు ఒక ట్యాబ్లెట్ అయిపోతే మాకు కొరియర్ ఇక్కడి నుంచి కూడా పంపిస్తాము, 10% డిస్కౌంట్ ఉంటుంది, మెడిసిన్ బయట తీసుకోవద్దు ఇలాంటి చెప్తున్నారే. కానీ ఆ మెడిసిన్ ఇన్ని రోజులు ఎందుకు రాస్తున్నాము, ఈ మెడిసిన్ వాడితే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎంతో వివరంగా చెప్పాలి, ఆ మెడిసిన్ వల్ల ఎంత నష్టపోతున్నా కూడా వివరంగా చెప్పాలి. మెడిసిన్ కూడా నేను ఎదుర్కొన్నటువంటి సమస్య కూడా మెడిసిన్ పట్ల కూడా ఉంది. అయితే సారాబి ట్యాబ్లెట్ అనేది నాలుక కింద పెట్టుకుంటే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉన్నటువంటి వ్యక్తి 2-3 గంటలు ఛాన్స్ ఇస్తుందని డాక్టర్లు చెప్తారు. కానీ ఆ ట్యాబ్లెట్ అనేది కూడా నాకు 20 డేస్ పాటు నాన్ స్టాప్గా 3 పూట్ల పెట్టుకోవడం కూడా జరిగింది, వాళ్ళు రాంగ్గా చెప్పడం వల్ల. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు కూడా నేను చాలా ఎదుర్కొన్నాను డాక్టర్ల పట్ల. కాబట్టి సామాన్యుడు ప్రస్తుతం ఉన్నటువంటి మెడికల్ మాఫియాలో ఇరుక్కొని వారి యొక్క ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం కూడా జరుగుతుంది. నేను నష్టపోయినాను కాబట్టి నాలో ఇంకొకరు నష్టపోకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాకుండా డబ్బున్న వాళ్ళకి ఇలాంటి సమస్యలు వస్తే ఏదో వాళ్ళు పర్సనల్గా డాక్టర్లు పెట్టుకుని ఏదో చూపించుకోగలుగుతారు. కానీ సామాన్యుడికి వస్తే వాళ్ళు నాకంటే ఇంకా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తారని ఆశతో, ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా కూడా, ఆరోగ్య సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను ఈ వీడియో చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి డాక్టర్ల పనితీరు కావచ్చు, హాస్పిటల్లో వాళ్ళు లక్షలు లక్షలు వాళ్ళ యొక్క మెడికల్ టెస్టులకి వసూలు చేసుకుంటారు, కానీ పేషెంట్ల పట్ల వాళ్ళు జాగ్రత్త వహించట్లేదు అనేది నా అభిప్రాయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.